నేను ఈ సినిమా ఒక దీర్ఘాయుష్మైన సినిమా రిలీజ్ చేస్తున్నప్పుడు నా ఫ్రెండ్, మా ప్రెసిడెంట్ దామోదర్ ప్రసాద్ గారిని కూడా రమ్మన్నాం. ఆయన వచ్చారు. వచ్చిన తర్వాత ఒక వేదిక ఉండేటప్పుడు మా బాధని, మా కష్టాన్ని 100% మా అంటే మా చిన్న సినిమాల బాధని, కష్టాన్ని చెప్పుకోవాల్సిన బాధ్యత మాకు ఉంటుంది. కనుక డిసిషన్ అనేది ఆయన ఒక్కడే తీసుకోలేడు. ఇప్పుడు మేము ఏదైతే చెప్పామో ఆ చెప్పింది ఈసీలో డిస్కస్ చేస్తాం. ఆ తర్వాత గవర్నమెంట్లో మా ఆల్రెడీ లెటర్లో పెడతాం. ఆ లెటర్లో పెట్టి గవర్నమెంట్లో కూడా చేయించుకుంటాం. అలాగే చిరంజీవి గారు కూడా చిన్న సినిమాల్ని ఆదుకుంటాం, చిన్న సినిమాలు నిలబెడతానని మాట ఇచ్చారు. కనుక ఇది చిరంజీవి గారి దృష్టిలో కూడా దాము గారు మేము కానీ తీసుకెళ్తాం. తీసుకెళ్ళి మేము అడుగుతుంది 5వ షో 2.5 షో ఎందుకు ఇమ్మంటున్నామంటే చిన్న సినిమా బతకాలి. చిన్న సినిమా 2.5 షో బాగుంది అంటే 4 ఆటలు వేసుకోవచ్చు. 2 సినిమా డిఆర్లు కూడా ఇప్పుడు పెద్దగా హెవీ రెంట్స్ అయిపోయాయి. ఆ రెంట్ల వల్ల పెద్దగా అవడం వల్ల అలాగే మెయింటెనెన్స్ కూడా రావట్లేదు. అలాగే మేము మల్టీప్లెక్స్లో కూడా అడిగింది 20% ఆక్యుపేషన్, 75 రూపాయల టికెట్ ఎందుకు అడిగామంటే 150 రూపాయల టికెట్కి రావట్లేదు కాబట్టి పెద్ద సినిమా చిన్న సినిమా 4 సినిమాల్లో వేస్తే పెద్ద సినిమాకి వెళ్తారు. కనుక చిన్న సినిమాకి ఆకర్షితులు అవ్వాలి అంటే 75 రూపాయల టికెట్ ఉండాలి. మనం పాప్కార్న్ అంటే 25 రూపాయలు ఉండాలి, సమోసా అంటే 25 రూపాయలు ఉండాలి. 550 1000 రూపాయలు పెట్టుకొని మల్టీప్లెక్స్కి ఎందుకు వెళ్తారు? రేపు రాబోయే తరం ఏమిటి మల్టీప్లెక్సెస్. మల్టీప్లెక్స్లో 20% ఆక్యుపేషన్ చిన్న సినిమా బతకాలి అంటే ఉండాలి. అది ఉండాలి అనేది మేము గవర్నమెంట్ని అడిగాం. గాంధీ గారి టైంలో టికెట్స్ ఆల్రెడీ 20% ఆక్యుపేషన్ ఉంది కాబట్టి మేము మల్టీప్లెక్స్ పేదవాడు బయట నుంచే ఉండి మా నాన్న మా తాతల నాడు ఇలా పలానా మల్టీప్లెక్స్ ఉండి కట్టారంటాను కాదు, దాంట్లో కూర్చొని సినిమా చూడాలా, దాంట్లో కూర్చొని పాప్కార్న్ తినాలా, కూల్ డ్రింక్ తాగాలా. కనుక అందుకే తక్కువ రేట్లలో 20% ఆక్యుపేషన్ ఇవ్వాలి అనేది మేము అడుగుతున్నది. మా చిన్న సినిమా నిర్మాతలనే కాదు, పేద ప్రజల తరపు నుంచి అభిమానుల నుంచి అడుగుతున్న ప్రశ్న ఇది. కనుక ఆ ప్రశ్నకి నేను దాము గారు ఉన్నారు కాబట్టి దాము గారిని మేము ఈసీలో అడిగినా మేము అడిగాం. ఆయన కూడా సానుకూలంగా అన్ని మీటింగ్లో పెట్టుకొని మాట్లాడాలి. ఇప్పుడు ఏంటంటే నేనేదో చెప్పేశానని గబగబా ఆయన మాట ఇవ్వడానికి ఆయన ఒక్కడు కాదు, 52 మంది కూర్చొని మాట్లాడవలసిన విషయాలు ఇది. గవర్నమెంట్ రెండు రాష్ట్రాల్లో మాట్లాడవలసిన విషయాలు కాబట్టి నేను అడిగిన నా హక్కు కాబట్టి, మా అందరి హక్కు కాబట్టి, మా ప్రెసిడెంట్ కాబట్టి, నేను జాయింట్ సెక్రటరీ కాబట్టి నేను అడిగాను. అందరి దృష్టికి తీసుకెళ్ళి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి చిరంజీవి గారు, పెద్దలు చిరంజీవి గారి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళి మా చిన్న సినిమాలను ఎప్పటి నుంచో ఆయన ఏ రోజు కూడా చిన్న సినిమాలు ఉండాలి, బాగుండాలి అని చెప్పి మొన్న మీటింగ్లో కూడా, మొన్న గవర్నమెంట్ మీటింగ్లో కూడా Natti Kumar ఉండాలి, Natti Kumar అంత చిన్న తరపు నుంచి మాట్లాడతాడు, కంపల్సరీ ఉండాలని చిరంజీవి గారు నా పేరు వేసి చంద్రబాబు నాయుడు గారి మీటింగ్లో నా పేరు వేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎప్పుడు కూడా ఆయనకు రుణపడి ఉంటాను. చిన్నవాళ్ళ కోసమే పోరాడుతాను, చిన్న సినిమా నిర్మాతల కోసం, అందరి కోసం నేను ఈ అడుగుతున్న ప్రశ్నలన్నీ కూడా చిరంజీవి గారి సపోర్ట్ కానీ దాము గారు అందరి సపోర్ట్తో, రెండు రాష్ట్రాల సపోర్ట్తో మేము సాధిస్తాం, అతి తక్కువ టైంలోనే సాధించి తీరుతామని మీకు అందరికీ వినిపిస్తూ, నా ప్రెసిడెంట్ కాబట్టి ఆయన ఒక్కడే డిసిషన్ తీసుకోలేడు. Thank you very much. Thank you. వచ్చిన.